మామూలుగా లక్ష్మీదేవి విగ్రహం కానీ లక్ష్మీదేవి ఫోటో కానీ గుమ్మం ఎదురుగ్గా పెడితే లక్ష్మీదేవి అక్కడి నుంచి నడుచుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది, ఇంట్లోకి రాదని అంటారు కొంతమంది. అది నిజమేనా? గుమ్మం ఎదురుగ్గా లక్ష్మీదేవిని పెట్టకూడదు అంటారా?
ఒక మాట చెప్పాలంటే గుమ్మానికి పైన ఏ దేవతా ఫోటోలు పెట్టకూడదని చెప్తా. ఇప్పుడు గుమ్మం పైన, ఇప్పుడు వీధి గుమ్మం ఉంది నాన్న, మన మెయిన్ డోర్ ఉంది, మెయిన్ డోర్కి ఎదురుగా ఇంకో డోర్ ఉంటుంది ఆటోమేటిక్గా.
అవును అవును
దానిపైన లక్ష్మీదేవి ఫోటోని పెడుతూ ఉంటారు, అవునా? మనం లోపల బయట నుంచి లోపలికి వెళ్ళగానే లక్ష్మీదేవి కనపడుతుంటుంది, అమ్మవారు బయటికి వెళ్తున్నట్టుగా కనపడుతూ ఉంటుంది.
అవును అవును.
కానీ అసలు ఏ గుమ్మం మీద ఏ దేవతా ఫోటోలు పెట్టకూడదు, ఇది ఖచ్చితమైన మాట.
ఓహో.
దేనికి అంటే ఇప్పుడు మన దగ్గర పాజిటివ్ కంటే నెగిటివ్ ఎక్కువగా ఉంటుంది మనుషుల దగ్గర. మనం ఎక్కడెక్కడో తిరిగి వస్తాం, ఎక్కడెక్కడో వెళ్ళొస్తాం. పూర్వకాలంలో ఇంటి బయట తొట్టి ఉండేది, చక్కగా బావి ఉండేది, కాళ్ళు కడుక్కుని లోపలికి వచ్చేవాళ్ళు.
కాళ్ళు కూడా. అవును
ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు కదా, అపార్ట్మెంట్లు కదా మనమన్నీ, లోపలికి డైరెక్ట్ రావాల్సిందే తప్పదు, అవునా?
అవును అవును.
బయట ట్యాప్ కడుక్కుంటానంటే ఓ ఏమో అపార్ట్మెంట్ వాళ్ళందరూ కలిసి మీటింగ్ పెడతారు సాయంత్రం టైం కల్లా మళ్ళీ.
<laughs>
కాబట్టి అలాంటివి ఎందుకు పెట్టకూడదంటే మనం బయటికి వెళ్ళి వస్తాం, ఆ గుమ్మం నుంచి లోపలికి వస్తాం. వచ్చేటప్పుడు ఆటోమేటిక్గా మన దగ్గర ఉండేటువంటి నెగిటివ్ దేవుడి పటానికి కానీ విగ్రహాలకు కానీ బంగారానికి కానీ ఆకర్షణ శక్తి ఎక్కువగా ఉంటుంది. ఆకర్షణ శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది నాన్న.
ఓకే.
సో కాబట్టి మన దగ్గర ఉండేటువంటి నెగిటివ్ తీసుకుంది, పటం తీసుకుంది, అక్కడ అమ్మవారా స్వామివారా ఏంటనేది తీసి పక్కన పెడదాం.
ఓ అయ్యో.
అలాగే ఆడవాళ్ళు ఇబ్బందిగా ఉండేటువంటి రోజులు కొన్ని ఉంటాయి ఇంట్లో, వాటి కింద నుంచే తిరుగుతూ ఉంటారు.
అవునవును. అవును
మన సంప్రదాయం అంటే అలాంటి రోజుల్లో అసలు దేవతా ఫోటోలు చూడొద్దు, దూరంగా ఉండాలి అని చెప్పేది మన సంప్రదాయం చెప్తాను, అవునా?
అవును అవును.
వాటి కింద నుంచి వెళ్ళినప్పుడు వీళ్ళ శరీరంలో ఉండేటువంటి నెగిటివ్ ఏదైతే ఉందో రిసీవ్ చేసుకుంటుందా లేదా, అవునా?
ఓ అవునవును అవునవును.
వెళ్ళేటప్పుడు ఏదైనా బయటికి వెళ్తూ ఉన్నాం పని మీద, ఇంత జరుగుతున్న టైంలో మనం బయటికి వెళ్తున్నాం, బయటకు వెళ్ళేటప్పుడు ఏం చేస్తాం, ఆ ఫోటోకి దండం పెట్టుకొని వెళ్తాం.
దండం పెట్టుకొని వెళ్తాం.
అక్కడ ఏది ఉంటే అదే నీ చేతికి వస్తుంది, కానీ
ఓకే.
పాజిటివ్ ఎట్లా వస్తుంది?
ఆహా.
అది నెగిటివ్ రిసీవ్ చేసుకున్నప్పుడు నెగిటివే ఇస్తుంది మళ్ళీ,
ఓ ఓహో.
అంతే కదా?
అవును.
సో కాబట్టి అసలు దే గుమ్మాల మీద అలాగే డోర్స్ మీద కూడా చాలామంది చెక్కుతూ ఉంటారు,
ఎదురుగ్గా రాగానే డోర్ మీద అంటించేస్తారు స్టిక్కర్స్.
అంటిస్తారు, స్టిక్కర్లు అంటిస్తారు, విగ్రహాలు చెక్కుతున్నారు. ఇప్పుడంతా చాలా రకాల రకాలుగా చేస్తున్నారు డోర్స్కి.
అవును గురుగారు, నేను కూడా అదే అనుకున్నాను, ఎప్పుడైనా ఫ్యూచర్లో నేను కూడా ఇలా వినాయకుడి విగ్రహం చెక్కించుకోవాలి అని చెప్పి.
అది అస్సలు వద్దు నాన్న, నా మాట వినండి, అస్సలు వద్దు.
అవునా? ఓ.
ఇంకా దేవుడు పటం పెట్టాలి అనుకుంటే ఎక్కడైనా మనకి ద్వారానికి పక్కన పెట్టాలి, పక్కన పెడితే బెటర్మెంట్ ఉంటుంది. ఇప్పుడు చాలామంది కూడాను పల్లకి సేవలు జరుగుతుంటే వాళ్ళ కింద నుంచి తిరుగుతుంటారు తిరుగుతుంటారు కదా.
అవునవును, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అది పుణ్యం వచ్చేస్తుంది అన్నట్టు
అక్కడ ఉన్నటువంటి విగ్రహాలు ఉండేటువంటి పుణ్యం మన దగ్గరకు వస్తుంది నమ్ముతున్నప్పుడు మన దగ్గర ఉండేటువంటి నెగిటివ్ కూడా మన పటాలోకి వెళ్దని ఎట్లా నమ్మకూడదు? మరి నమ్మాల్సిందేగా.
ఓకే.
మనం బయటకు వెళ్ళేటప్పుడు వాడికి దండం పెడుతుంటే వాడి దగ్గర ఉన్న నెగిటివ్ మనకి ఇస్తుంది, పాజిటివ్ ఇవ్వదుగా. పనులు అవ్వలేదు పనులు అవ్వలేదు అంటే మనం చేసే పనులు ఇట్లా పెట్టుకొని దేవుడు పనులు చేయలేదంటే ఎట్లా అవుతుంది చెప్పండి?
<laughs> నిజమే నిజమే గురుగారు. అసలు ఇలా కూడా ఉంటాయా పటాలు పెడితే మన నెగిటివ్ ఎనర్జీ అసలు వాటికి వస్తాయా అనేది నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది.
సో కాబట్టి
ఫస్ట్ టైం వింటున్నాను, తెలియదు నాకు.
తప్పనిసరిగా నాన్న, తప్పనిసరిగా ఉంటుంది. కాబట్టి గుమ్మానికి పక్కన పెట్టుకోండి, చక్కగా వెళ్ళేటప్పుడు దండం పెట్టుకొని వెళ్ళండి, అది ఉత్తమమైనటువంటి లక్షణం.
ఆహా.